నీకు దండం రామయ్య. నిజంగా ఆశలిస్తావు, ఆశయాలిస్తావు, చెయ్యాలి సాధించాలి అన్న కోరికలిస్తావు, వాటన్నిటిని మించి అవరోధాలిస్తావు, బలహీనమైన మనసునిస్తావు. ఎలా నీకు అసలు ఏమని చెప్పాలి, ఎలా చెప్పాలి? ఇది నా ఒక్కరి వేదన కాదు, ఎంతోమంది ఎన్నో రకాల మనుషులు, పుర్రెకో బుద్ధి జిహ్వకో రుచి అని అంటూ ఉంటారు పెద్దలు. ఎన్నో రకాల మనుషులు, ఎన్నో రకాల ఆలోచనలు, ఎన్నో రకాల వెతలు వ్యథలు. వీటన్నిటి మధ్య అసలు నీ గురించి తెలుసుకోవాలి అన్న ఆలోచన రావడమే అదృష్టము, నీ ధ్యాస కలగడమే అదృష్టము అనుకుంటూ ఉంటే దాన్ని కూడా అనుక్షణం అర్హత ఉందో లేదో అనుకుంటూ పరీక్షిస్తున్నావా నువ్వు, లేకపోతే నీకంత ఇది లేదులే వదిలేసేయని చెప్తున్నావా కూడా అర్థం కాని పరిస్థితి. ఇది నా ఒక్కదాందేనా అని ఆలోచిస్తూ ఉంటే లేదు, సద్గురు త్యాగరాజస్వామి వారు కూడా ఇలాంటి ఒక పరిస్థితిని ఎదుర్కొని ఆ మొర ఏదో నీకే చెప్పారు అని అర్థమైంది. నిజానికి ఈ త్యాగరాజస్వామి వారి కీర్తనలో పాఠాంతరాలు ఉన్నాయి. ఒక దాంట్లోనేమో నా వల్ల కాదు స్వామి, నేను అలసిపోయాను, సొలసిపోయాను, ఇక నా వల్ల కాదు, నీవే కాపాడవా, నీ అభయహస్తమిచ్చి కాపాడవా అని అడిగినట్టుగా ఒక పాఠమైతే, ఇంకొక పాఠాంతరంలో చాలా పెద్ద మనసు వస్తుంది రామభక్తులకు అన్నట్లుగా ఉంది. అంటే అందరికీ భక్తి కలగడం అనేది సాధ్యం కాదు, కలిగిన మనసారా వేడుకోవడం అనేది కూడా అందరికీ సాధ్యమయ్యే విషయం కాదు. అసలు ఆ ఆలోచనే లేని వాళ్ళు, ఆ ఆలోచనే రాని వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారు. కానీ రామభక్తులైన వారు తాము మాత్రమే తరించడం కాకుండా నలుగురిని తరింప చేయాలి, వారి కోసం కూడా మనమే స్వామిని వేడుకోవాలి అన్న ధ్యాస కలిగి ఉంటారు అన్నట్టుగా ఇంకొక పాఠాంతరం ఉంది. అది అసలు ఒకవేళ త్యాగరాజస్వామి వారి ఆలోచన నా వల్ల కాదు అని చెప్పారో నీకు, లేక స్వామి నలుగురిని కూడా జాగ్రత్తగా చూడమని చెప్పారో నాకు తెలియదు. కానీ ఏ రకంగా చూసుకున్నా నీ భక్తులు పోట్లాడినా నీతోటే, ప్రేమగా ఉన్నా నీతోటే, అర్థించినా నిన్నే, ఆర్తితోటి శరణు వేడినా నిన్నే అని తెలుస్తుంది. ఏం చేస్తారు మరి, నువ్వు అలాంటి వాడివి, మామూలు వాడివా తండ్రి, కోదండపాణివి.
అలాంటి స్వామివి నీకు దండం పెడుతున్నాను, చూడవా నన్ను? పోనీ దండం పెడితే రావడానికి నన్ను బ్రోవడానికి ఆలస్యం అవుతుంది అని అంటావేమో, నీకు ఆ అవకాశం కూడా లేదు. నీ వాహనము గరుత్మంతుడు, అండజ సువాహన. నువ్వెప్పుడు పిలుస్తావా అని అనుక్షణం నిన్ను అంటిపెట్టుకొని నుండి నువ్వు కదిలితే నీకంటే ముందు వచ్చి కూర్చుంటాడు ఆయన. ఆఖరికి గజేంద్ర మోక్షణంలో నువ్వు వదిలేసి వెళ్తే కూడా స్వామి నన్ను వదిలేసి వెళ్ళినప్పుడు నేనెందుకు పట్టించుకోవాలి అని అనుకోకుండా నీ వెనకాలే పరిగెత్తుకుంటూ వచ్చాడు, నువ్వు ఎటు వెళ్తే అటువైపుకి. అందుకే సువాహనుడయ్యాడు ఆయన, అండజ సువాహన. ఇక బ్రోవడానికి నీకు ప్రత్యేకమైన ఆ వాహనాలో లేకపోతే వస్తువులో లేకపోతే మరొకటో అవసరం కూడా లేదు. నీ నేత్రాలే సూర్యచంద్రులు, సూర్యచంద్రులే కదా కాలగతిని నియమించేది. మార్తాండ చంద్రలోచన. ఇక నువ్వు అసలు ఎక్కడ ఉంటావు అంటే దహరాకాశంలో మాలోనే అత్యంత దగ్గరగా ఉంటావు, కానీ మేము తెలుసుకోలేము అంటారు. అంతేకాకుండా కుండలి శక్తి రూపంలో ప్రతి ప్రాణిలోనూ ఉంటావు అని సాధనతోటి తెలుసుకొని కుండలిని జాగృతం చేస్తే మనిషి మనీషి అవుతాడు, మహానుభావుడు అవుతాడు అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. కుండలి సేన బ్రహ్మాండ నాయక, మామూలు వాడివా, సర్వలోకాలకు నాయకుడవు, అన్ని బ్రహ్మాండ భాండాలకు అధిపతివి నీవే కదా స్వామి. అలాంటి కోదండపాణి నీకు దండం పెడితే ఇక నువ్వు చూడకపోతే ఇంకెవరు చూస్తారు చెప్పు. సరే, దండం పెట్టావు, నువ్వున్నది కలియుగంలో, పేరు కోసం చేస్తున్నావా ప్రతిష్ట కోసం చేస్తున్నావా అని అడుగుతావేమో స్వామి. లేకపోతే ఏమీ తోచక ఓ దండం పెట్టేస్తే అదే పడుంటుంది, ఎప్పుడన్నా స్వామి అడిగితే అసలు ఎప్పుడన్నా దండం పెట్టావారా నువ్వు నాకు అంటే అదిగో ఫలానా రోజు పెట్టాను కదా అని చెప్పుకోవడానికి పడుంటుంది అని ఊరికి కూర్చొని నిన్ను వేడుకున్నా అనుకుంటున్నావా స్వామి? కాదు. ఊరివారు వీధివారు ఎవరిని చూసినా ఒక్క జాతి వారు కాదు, అందరూ మనుష్య జాతంతా ఒకటే, హ్యూమన్ రేస్ ఒకటే. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలాంటి ఆలోచన, ఒక్కొక్కళ్ళలో నాలోనే రాక్షసుడు, నాలోనే మనిషి, నాలోనే కరుణాహృదయం, నాలోనే కర్కశమైన మాట, అన్నీ నాలోనే. ఇంకా వేరే వారి అలాంటప్పుడు ఒక మనిషి నుంచి ఇంకొక మనిషి ఇంకెంత భిన్నంగా ఉంటారు. అందరూ ఒకలాంటి ఆలోచన కలిగిన వాళ్ళు కాదు. ఇక్కడ పాఠాంతరం. తారితి, అలసిపోయాను స్వామి, ఇక నా వల్ల కాదు అంటే నేను అసలు ఏమీ పోరాడకుండా గాల్లో దీపం పెడితే కూడా నువ్వు వచ్చి చూడవు. నా ప్రయత్నం నేను చేసి పురుష ప్రయత్నం అనేది చేసి ఆ తర్వాత స్వామి నా ప్రయత్నం అయిపోయింది, ఇక దీన్ని సఫలీకృతం చేస్తావో విఫలీకృతం చేస్తావో అది నీ చేతిలో పని అని చెప్పి శరణాగతి చేయాలి. తారితి అలసిపోయాను, అందుకే ప్రయత్నం చేశాను, అలసిపోయాను, ఇక నువ్వు నా చెయ్యి పట్టి విడువకు స్వామి అని త్యాగరాజస్వామి వారు అడిగారు అని కీర్తనలో తెలుస్తోంది నాకు. ఇక్కడి పాఠాంతరం వస్తే పెద్ద మనసు చేసుకొని ఊరివారు వీధివారు ఒక్క జాతి కారువారు వారిని చేపట్టి విడువకు త్యాగరాజార్చిత అని కూడా ఉంది స్వామి. అంటే నా అదృష్టం, నా పూర్వజన్మ సుకృతం, నా తల్లిదండ్రులు నాకిచ్చిన వరం, నా పూర్వీకుల పుణ్యఫలం, మొత్తానికి రామారామ అని నిన్నైతే తలుచుకుంటున్నాను, నేను తలుచుకుంటున్నాను. కానీ అందరూ ఒకలాంటి వారు కాదు. వాళ్ళు తలుచుకోలేకపోవచ్చు, తెలియకపోవచ్చు, ఇంకా నిన్ను తలుచుకునేంత అర్హత సంపాదించలేకపోయి ఉండొచ్చు, ఇంకా రాలేదేమో, పూర్వజన్మలలో చేసుకున్న కర్మలు అడ్డుపడుతున్నాయేమో. కానీ వాటన్నిటినీ నువ్వు పక్కన పెట్టి అందరినీ కూడా వారి చేయి నువ్వు పట్టుకున్నావనుకో, ఇంకా వారి పూర్వజన్మ సంచితం ఏముంటుంది, బాధ అనేది ఏముంటుంది స్వామి? నిన్ను అయితే ఎవ్వరూ ఆపరు కదా. నువ్వు అనుగ్రహించాలి అనుకుంటే అడ్డు వచ్చేదెవరు? అందుకే వారి పూర్వజన్మ సంచితాలైనా ఏదైనా అడ్డుపడుతూ ఉంటే నీ కృపాదృష్టితో తొలగించి వారి చేయి పట్టి విడువకు స్వామి త్యాగరాజార్చిత అని అడిగినట్టుగా ఇంకొక పాఠాంతరం. నిజమే కదా స్వామి, నువ్వు ఇవ్వాలి అనుకుంటే, నువ్వు చూడాలి అనుకుంటే, నువ్వు కాపాడాలి అనుకుంటే నిజానికి మా కర్మలు అడ్డుపడ్డా, మా పూర్వజన్మ సంచిత పాపాలు అడ్డుపడ్డా కూడా ఏదో ఒక రకంగా అనుభవింపజేసేసి వీలైనంత త్వరగా వాటిని మా నుంచి దూరం చేసి మమ్మల్ని అనుగ్రహించగలుగుతావు కదా స్వామి. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అనేది నిజమే, అనుభవించాల్సిందే, నువ్వు కూడా నిస్సహాయుడవే. కానీ త్వరగా అనుభవించేలా చేసి నీ చేయి పట్టుకునే అర్హత ఇస్తావు కదా. అందుకే కదా శ్రీరాముడి భక్తులకు కష్టాలు ఎక్కువ ఉంటాయి, రాముడిని నమ్మకండి అని అనేవాళ్ళు కూడా చాలామంది చాలామంది నాతోటి కూడా అన్నారు, ఆయన ఎందుకు నమ్ముతారండి, లేనిపోని కష్టాలన్నీ వస్తాయి అని. నిజమే, కష్టాలు వస్తాయి, కానీ ఎందుకు వస్తున్నాయి అంటే ఈ జన్మలోనే మొత్తం క్షయం చేసి తన వద్దకు చేర్చుకునే ప్రయత్నంలో ఉన్నాడు స్వామి అని. ఇంత చెప్తున్నావు కానీ నిజంగా నమ్ముతున్నావా అని నువ్వు అడిగితే నమ్ముతున్నాను, కానీ ఆ నమ్మకం క్షణక్షణానికి సడలిపోతూ ఉంటుంది. అనుక్షణం ఏదో ఒక రూపంలో గుర్తు చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ ధైర్యం చెప్పుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నా ఎక్కడో ఒక చోట సడలిపోతూనే ఉంటుంది. మళ్ళీ ఏమిట్లే అని అనిపిస్తుంది. కానీ మరలా వెనక్కొచ్చి పర్వాలేదు కానీ స్వామి ఉన్నాడు అన్న ధైర్యం కలుగుతుంది అని అంటే అది కూడా నీ కృపా విశేషమే కదా స్వామి. అందుకే నీకు దండము పెట్టేనురా కోదండపాణి చూడరా. దండము పెట్టేనురా కోదండపాణి చూడరా, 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 దండము పెట్టేనురా. అండజ సువాహన అండజ సువాహన మార్తాండ చంద్రలోచన, అండజ సువాహన మార్తాండ చంద్రలోచన, అండజ సువాహన మార్తాండ చంద్రలోచన, కుండలి శయన కుండలి శయన బ్రహ్మాండ నాయక, కుండలి శయన బ్రహ్మాండ నాయక, నీకు దండము పెట్టేనురా కోదండపాణి చూడరా, దండము పెట్టేనురా. పేరుకా ప్రతిష్టగా ఊరికా నిన్ను వేడితి, పేరుకా ప్రతిష్టగా ఊరికా నిన్ను వేడితి, ఊరివారు వీధివారు ఊరివారు వీధివారు ఒక్క జాతి కారువారు, ఊరివారు వీధివారు ఒక్క జాతి కారువారు, వారిని చేపట్టి వారిని చేపట్టి విడువకు త్యాగరాజార్చిత, వారిని చేపట్టి విడువకు త్యాగరాజార్చిత. ఊరివారు వీధివారు ఒక్క జాతి కారువారు, ఊరివారు వీధివారు ఒక్క జాతి కారువారు, తారితి తారితి చేపట్టి బ్రోవుము త్యాగరాజార్చిత, తారితి చేపట్టి బ్రోవుము త్యాగరాజార్చిత, నీకు దండము పెట్టేనురా కోదండపాణి చూడరా, దండము పెట్టేనురా కోదండపాణి చూడరా, దండము పెట్టేనురా. ధన్యాస్మి. స్వస్తి.